ఈరోజు నేనైతే మా కొత్త ఇంటి దగ్గరికి వెళ్తున్నా. నేను అక్కడికి వెళ్ళక దాదాపు మూడు నెలలు అయిపోయింది. మేము ఊరు వెళ్ళక ముందు అంతకుముందు ఒక నెల వెళ్ళలేదు నేను. మేము ఊరి దగ్గర ఒక నెల ఉన్నా, మళ్ళీ ఊరు నుంచి వచ్చి కూడా నెల అయిపోయింది అనమాట. మొత్తంగా మూడు నెలలు అయింది మేము కొత్త ఇంటి దగ్గరికి వెళ్ళక, అంటే నేను ఒక్కదాన్ని వెళ్ళక. ఇవాళ వీలు చూసుకొని అయితే వెళ్తున్నా. మీకు కూడా చూపిస్తా పదండి పని ఎంతవరకు వచ్చిందో, ఓకేనా?
నీ ఇష్టం ఇంకా. ఇండికేటర్ ఇల్లు మా కొంచెం ముందుకు తొందరగా. చందన్న పానీ చందన్నలో షాప్ ఉంది కానీ హైలైట్ అది.
వెళ్ళేటప్పుడు సరుకులు తీసుకోవాలి.
నేను సరుకులు తీసుకుంటా, నేను పానీపూరి తీసుకుంటా. ఏ చింటూ ఎటు వస్తారు? లెఫ్టా రైటా? రైట్. గుడి బాయ్ బాయ్.
తీసుకోవాలి.
ఇప్పుడు ఇంకో చింటూ
ఇప్పుడు మనము మన పోర్షన్లోకి వెళ్తున్నాము. అంటే మేము ఉండే పోర్షను ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. చూపిస్తారండి. ఇది ఇది మేము ఉండే పోర్షన్ అన్నమాట.
ఫేస్.
ఫస్ట్ పూజ గది చూసిరా, ఇది పూజ గది. ఇదేమో ఓపెన్ కిచెన్. మొత్తం నాకు నేను ఫస్ట్ ఇల్లు కట్టేటప్పుడే చెప్పిన మా ఆయనకి, ఇల్లు నువ్వు ఎట్టయినా కట్టుకో, నాకు సంబంధం లేదు, నాకు కిచెన్లో మాత్రం ఎక్కువ సెల్ఫ్లు రావాలి, నా సామాన్ అంతా పట్టాలని. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడంతా ఇక్కడ డైనింగ్ హాల్ వస్తుంది, అదేమో టీవీకి. ఇంకా ఇది ఒక బెడ్రూము,
ఒక బెడ్రూమ్ కాదు, మీ బెడ్రూమే.
ఇది ఇది బాత్రూము. ఏ బాత్రూమ్ ఏం చూపిస్తారా బాబు, నడు.
చీకటే ఉందిలే.
ఇది ఒక బెడ్రూము. దీనికి ఇది వాష్ వాష్రూము. ఇంకా అదే నడు
చింటూ ముచ్చి చుచ్చు పోసేసాడు, తడిచిపోయింది.
వర్షం నీళ్ళు అవి. ఇది వచ్చి బయట బాల్కనీ.
మీరు ఇక్కడ సర్కాస్టిక్ పనులు చేస్తే చెప్పు తెయ్యేటట్టు కొట్టిద్ది మమ్మీ.
దిగు. అరే ఏ
చెప్పు తెగితే తట్టు కొట్టుకోవాలంటే ఇదే చేయాలి.
ఇది వాష్ ఏరియా లాగా అనమాట. అదేమో బయట
ఇది వాష్ ఏరియా కాదు.
ఏదో ఎట్లా సర్దుకోవాలన్నమాట.
నేను మామూలుగా అయితే మా ఇల్లు మొత్తం పూర్తయి గృహప్రవేశం వరకు నేను చూపించద్దు అనుకున్నా. ఇక అనుకోకుండా మా అత్తయ్య చనిపోవడము, దానివల్ల ఇల్లు అయితే ఒక ఒక సంవత్సరం వరకు ఇంకా గృహప్రవేశం ఉండదు. అందుకని మేము కూడా నిదానంగా కట్టుకుందామని ప్రస్తుతానికైతే పని ఆపేసినాము. ఇక ఆమె సంవత్సరీకం అవుతుందని ఇంకొక రెండు మూడు నెలలు ముందు మొదలు పెడితే అయిపోతుంది, ఇప్పటి నుంచి ఎందుకని ఇక పనులు అయితే ఎక్కడెక్కడ ఆపేసినాము. ఇటు చిన్న గల్లీ, ఇటు ఒక చిన్న tap, tap tap water tap, చెప్పులు స్టాండ్, బట్టలు ఆరేసుకోవడానికి అనమాట. పైన చూద్దాం రండి. పైన సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ రెండు అయినాయి. ఇది ఒక పోర్షను. కిచెన్ బాగా వచ్చింది నిజం చెప్పాలంటే.
ఇంకా వెనక పెద్దగా వస్తుంది.
ఇక్కడ దేవుడికి చిన్నగా వస్తుంది మంచిగా సెల్ఫ్. ఇదేమో kitchen, bedroom, bathroom, hall. అరే నువ్వు ప్రతిసారి బాత్రూమ్ చూపించకరా, మరీ గలీజ్గా ఉంటుంది. గుర్తున్నా ఇక్కడ అది పోటీ. ఇది ఇంకొకటి అదే పోర్షన్లో వాడు గోడ దూకొచ్చి నేను తిరుక్కొని వస్తుంది.
దీనికి ఇంకా పెద్ద కిచెన్,
దీనికి హైలైట్ ఏంటంటే కిచెన్ అసలు ఎంత పెద్దగా వచ్చిందో చూడండి.
ఒక చిన్న బెడ్రూమ్.
ఇంట్లో నా ఫేవరెట్ స్పాట్ ఏదైనా ఉందంటే అది కిచెనే. దీనికి చూడండి ఎంత పెద్ద కిచెన్ వచ్చిందో. కింద దానికంటే కూడా దీనికి బాగా, అంటే పక్క పోర్షన్ కంటే దీనికి కిచెన్ పెద్దగా వచ్చింది. ఇది హాలు, బెడ్రూము, ఇక్కడ మళ్ళీ బాత్రూమ్ చూపెట్టేస్తుంది. నడు ఇక్కడ
This most space, చిన్న బాల్కనీ,
ఇక్కడ మళ్ళీ చిన్నగా ఒక చిన్న బాల్కనీ వచ్చింది.
Wash area. మన స్కూటీ దాని వెనకనే ఉంది. Penthouse.
ఇప్పుడు పెంట్ హౌస్కి వెళ్దాం.
Mummy ఒకసారి చూడు, పచ్చదనంతో నిండుకుంది. అకాడమిక్ హైట్స్ ఇది మొత్తం.
చేస్తున్నాను ఇటుకలు అడ్డం ఉన్నాయి. చిన్నగా
గొట్టంలో చూడు సిగరెట్. ఆ గొట్టంలో ఎవరో సిగరెట్ తాగుతున్నారు, పొగ వస్తుంది. గొట్టంలో సిగరెట్ తాగుతున్నారు.
ఇది పెంట్ హౌస్.
చా
ఫైనల్గా పెంట్ హౌస్ వచ్చేసినాం.
ఇంకా అద్దాలు ఉన్నాయి, ఇంక ఇది కంప్లీట్ అవ్వలేదు. దీనికి కూడా కిచెన్ చాలా పెద్దగా వచ్చింది. బెడ్రూము, బాత్రూము. అరే ఆగు, బాత్రూమ్ చూపిస్తావు.
దీనికి బాల్కనీ కూడా పెద్ద ఉంది,
అవును కదా,
ఇంచుమించు మన దాని ఉంటుంది.
కానీ పెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు మాత్రం లక్కీ, ఎందుకంటే ఇంత పెద్ద ఓపెన్ ప్లేస్.
నువ్వు పైకి ఎక్కలేవు కాబట్టి నేను వెళ్ళొస్తా.
అంటే మా ప్లాన్ చేస్తున్నారు అనమాట మా ఆయన, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కూడా ఒక చిన్నది చిన్న పోర్షన్ లాగా వేయాలి, రెంట్కి ఇచ్చేదే కదా అని. కాకపోతే అందరికీ బట్టలు ఆరేసుకోవడానికి వాటికి ప్లేస్ ఉండదేమో వద్దులేని నేను అంటున్నా. ప్రస్తుతానికైతే ఇల్లే ఆగింది కాబట్టి ఇది అది పెద్ద డిస్కషన్ ఏం కాదు. ఇంకా దిగు.
This much spacious. ఇంకొకటి తోడైనట్టుంది సిగరెట్లకి, ఎక్కువ పొగ వస్తుంది. S R college academic heights. S R mummy పొట్టి వాళ్ళందరూ అదండి వస్తున్నావా? అయితే గ్రౌండ్ అనమాట. నాకు పేరు కూడా గుర్తు మొత్తం బాగుంటుంది ఇక్కడ, పీస్ఫుల్. అక్కడ టెంపుల్ మూల ఉంది. చెట్టు వెనక. Right, bye.